నమస్కారం. అక్టోబర్ ఇరవై ఏడు సోమవారం నాడు భారతీయ స్టాక్ మార్కెట్లో పెట్టుబడిదారులు తప్పనిసరిగా గమనించాల్సిన కొన్ని ప్రధాన స్టాకుల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. అదానీ ఎనర్జీ సొల్యూషన్స్, ప్రముఖ పాదరక్షల brand Bata, Canara H S B C life insurance, Chennai petro, Canara Robeco A M C, Glottis, Hatsun agro వంటి కంపెనీల స్టాకులు సోమవారం ప్రత్యేక దృష్టిని ఆకర్షిస్తాయి. అలాగే టెలికాం మౌలిక సదుపాయాల రంగంలో ప్రముఖులైన ఇండస్ టవర్స్, చమురు కంపెనీ ఇండియన్ ఆయిల్, టైర్ తయారీదారులు జేకే టైర్, జుబిలెంట్ ఇంగ్రేవియా, సాయి సిల్క్స్ కళామందిర్ కూడా నిశితంగా గమనించాల్సిన జాబితాలో ఉన్నాయి. కెఫిన్ tech, Mahindra logistics, Mazagon dock, PNB housing, ప్రముఖ వస్త్ర బ్రాండ్ రేమండ్, శివా సిమెంట్, సోనా బీఎల్డబ్ల్యూ వంటి కంపెనీల స్టాకులలో కూడా సోమవారం గణనీయమైన కదలికలు ఆశించవచ్చు. SRF, Sumitomo chemicals, supreme industries, Suraj estates, tech solutions కూడా పెట్టుబడిదారుల దృష్టిని ఆకర్షించే అవకాశం ఉంది. ఈ కంపెనీల ఆర్థిక ఫలితాలు, పరిశ్రమ వార్తలు మరియు ఇతర కారకాలు స్టాక్ ధరలను ప్రభావితం చేయవచ్చు. టాటా investment corporation, Tamil Nadu news print, Welspun speciality solutions కూడా ఈ జాబితాలో ఉన్నాయి. ఈ కంపెనీల పనితీరును తెలుసుకోవడానికి స్టాక్ మార్కెట్ను నిశితంగా గమనించండి. గమనిక: ఈ వీడియోలోని సమాచారం సాధారణ జ్ఞానం మరియు విద్యా ప్రయోజనాల కోసం మాత్రమే ఉద్దేశించబడింది. ఇది పెట్టుబడి సలహాగా పరిగణించబడదు. స్టాక్ మార్కెట్ పెట్టుబడులు మార్కెట్ ప్రమాదాలకు లోబడి ఉంటాయి. ఏదైనా పెట్టుబడి నిర్ణయం తీసుకునే ముందు దయచేసి ఆర్థిక నిపుణుని సలహా తీసుకోండి.